Hi friends, welcome to our channel. ఈ నెల ఇరవై రెండున mega one fifty seven movie glimpse. Megastar Chiranjeevi Anil Ravipudi కాంబినేషన్లో ఓ cinema mega one fifty seven తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. చిరు జన్మదినం సందర్భంగా ఈ నెల ఇరవై రెండున మూవీ టైటిల్ గ్లింప్స్ను రిలీజ్ చేస్తామని డైరెక్టర్ అనిల్ ఓ టీవీ షోలో చెప్పారు. నయనతార హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాను సంక్రాంతికి విడుదల చేసేలా చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ చిత్రం ఈ చిత్రంలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆ సంగతి తెలిసిందే. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ మూవీలో అయితే మన చిరంజీవి గారు, అలాగే నయనతార గారు, అలాగే మన విక్టరీ వెంకటేష్ గారు అయితే రాబోతున్నారు. ఈ మూవీ ఇంకా ఏ హైప్లో ఉంటుందో ఇక మీ ఊహకే వదిలిపెడుతూ ఈ మూవీ ఎలా ఉంటుందో అది మీ ఊహకే వదిలిపెట్టేస్తున్నాను. అలాగే ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ మూవీ గ్లింప్స్ రాగా నేనైతే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. దానికి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన చిరంజీవి గారు అలాగే మన వెంకటేష్ గారు ఒక స్క్రీన్ మీద ఎలా ఒక స్క్రీన్ మీద ఉంటే ఆ హైప్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.